హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మనం చక్కటి స్మోకీ ఫ్లేవర్తో ఉండే BainganBharta ఎలా చేయాలో చూద్దాము. ఇది రోటీ లేదా రైస్తో తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా వంకాయని బాగా కడిగి కొంచెం ఆయిల్ రాసుకోవాలి. తరువాత దాన్ని గ్యాస్ మీద మెల్లగా తిప్పుతూ కాల్చాలి. ఇది మీడియం ఫ్లేమ్లో కానీ మీడియం హై ఫ్లేమ్లో కానీ ఉంచి కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుతూ లోపల బాగా ఉడికేటట్టు ఈ వంకాయని మనం కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా వంకాయ ఎలా సాఫ్ట్గా మారుతుందో. ఇలా కాల్చడం వల్ల వంకాయలో ఫ్లేవర్ డబుల్ అవుతుంది. వంకాయ బాగా కాలిన తర్వాత దాన్ని తీసి పక్కన ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. ఇప్పుడు వంకాయ కొంచెం చల్లారింది. చల్లారిన తర్వాత దీనిపైన ఉన్న స్కిన్ అంతటిని, ఆ నల్లటి పార్ట్ని తీసేసేయాలి. చూస్తున్నారు కదా, వంకాయ మీద మొత్తం స్కిన్ తీసేసాం. ఇప్పుడు ఈ స్కిన్కి వంకాయ ముచ్చిక కూడా తీసేసుకోవాలి. తీసుకుని దీన్ని మెల్లిగా మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాల్చిన వంకాయని పక్క నుంచి మనం కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసి చిటపట్లు ఆడనివ్వాలి. చిటపట్లు ఆడిన తర్వాత అందులో ఒక పెద్ద ఉల్లిపాయను సన్నటి ముక్కలు చేసి వేసుకోవాలి. అలాగే ఒక 3-4 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. 1 ఇంచు అల్లాన్ని సన్నగా ముక్కలు చేసి అది కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలో ఒక 2 మీడియం సైజ్ టమాటోలు సన్నగా ముక్కలు తరిగి అవి కూడా వేసుకోవాలి. అవి వేగుతున్నప్పుడు మనము మధ్య మధ్యలో వాటిని మ్యాష్ చేస్తూ స్మూత్ పేస్ట్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఎండు కారం వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా వేగిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇది మీడియం ఫ్లేమ్లో ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీనిలో మనం ముందుగా స్కిన్ తీసేసి ఉంచిన కాల్చిన వంకాయని బాగా మెత్తగా మ్యాష్ చేసుకున్నాం కదా, ఆ మ్యాష్ని ఇందులో కలుపుకోవాలి. ఇప్పుడు ఆ టమాటో మిక్స్ తర్వాత మ్యాష్ చేసిన వంకాయ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ కొత్తిమీర చల్లి సన్న సెగ మీద 10-15 నిమిషాలు చాలా లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఎంతవరకు ఉడకనివ్వాలంటే అది ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మెల్లిగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత దీన్ని మనం ఒక డిష్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇది వేడివేడి చపాతీలతో కానీ రైస్తో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. I hope you enjoyed watching this video. Please subscribe. Thank you.